వృశ్చిక రాశి వారు జనవరి 10, 12, 13 తేదీల్లో ప్రాణం పోయినా సరే ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకండి. ఇస్తే చాలా నష్టపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిలో పోటీతత్వం అధికంగా కనిపిస్తుంది. అలానే స్థిరమైన మనస్తత్వం ఉంటుంది. ఆలోచనల విషయంలో ఇతరుల మాటలకు అంత త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు తాను ఏదైతే అనుకుంటారో చివరికి దాని మీదే నిలబడతారు. ఇతరులు ఎన్ని చెప్పినా కానీ వింటారు, కానీ వాటి గురించి అయితే పెద్దగా ఆలోచించరు. అలానే వృశ్చిక రాశి వారిలో కోపం, పగ తీర్చుకునే తత్వం కూడా అధికంగా ఉంటుంది. వీరు ఇతరులను ఎంతైతే ప్రేమిస్తారో వారిని మోసం చేసిన వారిని కూడా అంతే ద్వేషిస్తారు. అవతలి వారిని ఊరికే వదిలిపెట్టరు, వారికి తగిన గుణపాఠాన్ని చెప్తారు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులకు మీకు మనస్పర్ధలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చెయ్యని తప్పును కూడా నిందలు మోయడం, ఎంత పని చేసినా గుర్తింపు రావట్లేదనే బాధ అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఉద్యోగ ప్రదేశంలో ఎవరితో కూడా ఎక్కువగా చర్చించకండి. అనవసర సంభాషణలు వివాదాలకు దారితీసే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ విషయంలో మీకంటూ తగిన గుర్తింపు వచ్చే విధంగా మీరు కష్టపడవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగానే ముందుకు సాగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్నేహితుల సహకారం అయితే ఈ ప్రయత్నాల్లో లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా ఈ సమయం చాలా కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. అయితే మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా ఉండటం వల్ల శత్రువులు కూడా పెరిగిపోతూ ఉంటారు. చాలామంది మీతో పోటీ పడలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా వెనక్కి లాగాలని వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా మీ యొక్క లొసుగులు తెలుసుకుని వాటి మీద ప్రభావం చూపే విధంగా మిమ్మల్ని దెబ్బతీయడం జరుగుతుంది. కాబట్టి వ్యాపార పరంగా ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా నూతనంగా ప్రారంభాలు కానీ లేకపోతే బ్రాంచులు ఏర్పాటు చేయడానికి ఇతర పనుల మీద రుణాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆర్థిక సంస్థలు మీ రుణాలు తిరస్కరిస్తూ వస్తున్నాయి.
అయితే ఈ సమయంలో చేసేటువంటి రుణ ప్రయత్నాలు మాత్రం బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చేతిలో డబ్బు ఉంటుంది, కానీ అవసరమైన సమయానికైతే ఉండదు. ఆదాయ పరంగాను కొత్త ఆదాయ మార్గాలు వెతుక్కుంటూ ఆదాయం వస్తుంది, కానీ ఏదో ఒక విధంగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అనవసర ఖర్చులు పెరిగిపోవడం, లేదా చాలామంది వ్యక్తులు నమ్మి వారికి డబ్బు సహాయం చేయడం, వారికి డబ్బు చేబదులుగా ఇవ్వటం, వారు సమయానికి ఇవ్వకపోవడం వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతి పాటించడం మంచిది. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కొంతమంది స్నేహితులు కానీ బంధువులు కానీ నమ్మి వారికి మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ వారికి డబ్బు ఇప్పిస్తూ ఉంటారు. ఈ విధంగా మాత్రం అస్సలు చేయకండి. ఎవరికి కూడా హామీ సంతకాలు కానీ మధ్యవర్తితనం కానీ చేయకండి. ఎందుకంటే వీటి వల్ల మీరు నష్టాలు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తులు ఆర్థిక పరంగా మాత్రం మోసం చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులకు చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి మీకు ఉన్నటువంటి ఇతర సమస్యల కారణంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి విద్యపై దృష్టి పెట్టలేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో కొంచెం ఉపశమనం లభిస్తుంది. మరలా మీ జీవితాన్ని తిరిగి ప్రారంభించాలని అనుకుంటారు. కొన్ని లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకొని వాటి గురించి అయితే కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలానే విద్య విషయంలో మీరు ఈ సమయంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా చాలా తెలివిగా తీసుకుంటూ భవిష్యత్తుకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా విద్యా భవిష్యత్తులో ఉండవని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. తోబుట్టువులతో ఏమైనా మనస్పర్ధలున్నా అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. ఎవరైతే కోర్టు వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు తమ నిర్ణయాలు విరమించుకొని మరలా కలిసి జీవించడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వివాహ పరంగా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని అయితే పొందుతారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా వృశ్చిక రాశి వారు ఎంతో ప్రేమగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే జనవరి నెలలో 10, 12, 13 ఈ 3 తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 3 తేదీల్లో మీ ఇంట్లో ఒక వస్తువుని మాత్రం అస్సలు బయటకు ఇవ్వకండి. ఈ విధంగా కనుక మీరు ఇచ్చినట్లయితే మీ ఇంట్లో చాలా కష్టాలు మొదలవడంతో పాటుగా ఆరోగ్య సమస్యలు కూడా పెరిగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. నల్లటి వస్తువులు అంటే నల్లటి వస్త్రాలు కానీ లేదా ఏవైనా నల్లటి ప్లాస్టిక్ ఇనుము వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవ్వరికీ కూడా బయటకి ఇవ్వటం మంచిది కాదు. అలానే ఈ రోజుల్లో సుగంధ ద్రవ్యాలు కానీ చక్కెర అంటే తీపిని కూడా ఇంటిలోంచి బయటకు పంపకూడదు. ఈ విధంగా పంపినట్లయితే మన జీవితంలో ఉన్నటువంటి తీపి అంటే పాజిటివిటీ ఏదైతే ఉందో దాని అంతటినీ కూడా మన చేతులారా మనమే వద్దు అనుకుని బయటకు ఇచ్చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ రెండు వస్తువులు మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లోని బయటకు ఇవ్వకండి. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఎవరైతే ఎంతో కాలంగా గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులకు సంబంధించి ఏవైనా వివాదాలు కోర్టులో ఉన్నట్లయితే వాటికి కూడా పరిష్కారాలు మీకు అనుకున్న విధంగా అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగానే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో బాగా కలిసి రాబోతుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాల కారణంగా ఎంతో ఆనందంగా ఉంటారు. వారితో అధిక సమయాన్ని కేటాయించాలని అనుకుంటారు. ఈ సమయంలో తల్లిదండ్రులతో మాట్లాడి కుటుంబ విషయాల్లో మీరు కొన్ని బాధ్యతలు అయితే తీసుకుని కుటుంబ పరంగా మీ యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంతో సక్రమంగా నడిపిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అమ్మవారిని ఆరాధించుకోవడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.